Welcome to our channel. ఈ నెల ముప్పైవ తేదీన చైత్ర నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ రాశుల వారిపై దుర్గమ్మ కనకవర్షం కురవబోతుంది. చైత్ర నవరాత్రులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. దసరా నవరాత్రుల్లో లాగానే చైత్ర నవరాత్రులు దుర్గాదేవి ఏనుగుపై స్వారీ చేసి రాశిచక్ర గుర్తులను అనుగ్రహిస్తారు. దీనికి ఒకరోజు ముందు కర్మఫలదాత అయిన శనిదేవుడు మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆదివారం నుంచి ప్రారంభం కాబోతున్న చైత్ర నవరాత్రుల్లో ఆ రోజు అమ్మవారి వాహనం ఏనుగు. ఏనుగుపై స్వారీ చేస్తూ దుర్గామాత ఏ రాశుల వారికి అనుగ్రహిస్తున్న విషయం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ నవరాత్రులు అమ్మవారి ఆశీస్సులు ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. తులారాశి వారు కొంతకాలంగా వేధిస్తున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. చిక్కులన్నీ తొలగిపోతాయి. దుర్గాదేవి అనుగ్రహం పుష్కలంగా ఉండటం వల్ల ఈ రాశి వారంతా ఎంతో సంతోషంగా ఉండబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు. మకర రాశి వారికి కెరీర్ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కుటుంబ సమస్యల నుంచి ఆర్థికంగా లాభాలు రాబోతున్నాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో మద్దతు లభిస్తుంది. శుభవార్తలు అందుకుంటారు. దుర్గమ్మ ఆశీస్సులు పుష్కలంగా ఉండటం వల్ల ఉద్యోగులకు కోరుకున్న ఉద్యోగం కోరుకున్న నిరుద్యోగులకు ఉద్యోగం లభించబోతుంది. దుర్గమ్మ అనుగ్రహం మీపై తప్పకుండా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు చైత్ర నవరాత్రుల్లో కొత్తగా వాహనాలు కొనుగోలు చేస్తారు. లేదంటే కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. కెరీర్ పరంగా అన్ని రంగాల్లో ఉన్న వారికి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కొంతకాలంగా వేధిస్తున్న మానసిక ఆరోగ్యం కుదుటపడుతుంది. ఉద్యోగస్తులకు మంచి శుభవార్తలు వింటారు. అమ్మవారిని పూజించడం వల్ల మరిన్ని లాభాలు కలుగుతాయి. కన్యారాశి వారికి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులంతా అన్యోన్యంగా ఉంటారు. డబ్బును పొదుపు చేసుకుంటారు. ఉద్యోగులకు కార్యాలయంలో కొత్తగా బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. దుర్గాదేవి అనుగ్రహంతో సమాజంలో ఆసక్తి, ఆధ్యాత్మిక వాతావరణంపై ఆసక్తి పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.